Hello friends, welcome back to my vlogs. ఈరోజు మన ఛానల్లో మనమైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అమలు పరుస్తున్న ఆరు గ్యారంటీ పథకాల్లో ఆ ఫామ్ ఎలా నింపాలి, ఆ గ్యారంటీలు ఎవరికి వర్తిస్తాయి, వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే దానికి అప్లై చేయాలా, లేదంటే రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా దానికి అప్లై చేసుకోవచ్చా, ఒకవేళ మన అడ్రస్ మనం ఇక్కడ అంటే ఎవరైనా ఊరు నుంచి బయటికి వచ్చి ఉన్న వాళ్ళు, పర్మనెంట్గా అక్కడే వర్క్ చేసుకుంటూ ఉన్న వాళ్ళు ఊర్లో ఉన్న అడ్రస్ ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి అది అప్లై చేసుకోవాలా, లేదంటే ఇక్కడ నుంచి చేయొచ్చా, ఇలాంటి చాలా చాలా డౌట్స్ ఉన్నాయి. సో అవన్నీ నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా చెప్పాలనుకుంటున్నాను. సో ఈ వీడియో మొత్తం పూర్తిగా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మనకి ఉన్న ఈ ఆరు గ్యారంటీలు ఏంటి అంటే, ఒకటి మహాలక్ష్మి పథకం. అందులో ప్రతి నెల ఆర్థిక సహాయం two thousand five hundred rupees ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు అదే పథకంలో ఫైవ్ హండ్రెడ్కే గ్యాస్ సిలిండర్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఈ ఈ ఆరు పథకాలలో మనకి ప్రతి ఒక్క పథకం కావాలి అంటే ప్రతిదీ టిక్ చేసుకోవాలి. లేదు మనకి ఇవి మాత్రమే ఉన్నాయి, ఫర్ సపోజ్ మనకి ఓన్ హౌస్ ఉంది, సో మనకి ఇందిరమ్మ ఇల్లు అనేది అవసరం లేదు. సో దాన్ని మనం ఏం దాంట్లో ఎలాంటి డీటెయిల్స్ ఫిల్ చేయకుండా ఉండాలి. అలాగే దాన్ని ఏం టిక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో మనకున్న పథకాలలో మొదటిది వచ్చేసి మహాలక్ష్మి పథకం. రెండోది రైతు భరోసా. రైతు భరోసా అనేది అంటే ఇంతకుముందు మనకి రైతు బంధు ఎలా అయితే వస్తుందో అలాగే ఈ రైతు భరోసా కూడా. సో వాళ్ళకి ఏటా పదిహేను వేల రూపాయల సహాయం అనేది దొరుకుతుంది. సో అది ఇద్దరికి ఉంది, రైతులకి రైతులకి వస్తుంది, లేదు అంటే కౌలు చేస్తున్న వాళ్ళకు కూడా ఆ సహాయం అందుతుంది. దాని తర్వాత ఇందిరమ్మ ఇల్లు పథకం. సో ఇందిరమ్మ ఇల్లు అనేది ఎవరికైతే ఇల్లు లేదో కానీ వాళ్ళ లేదంటే ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సహాయం కావాలి అని అనుకుంటున్న వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఈ ఇందిరమ్మ ఇల్లు పథకం అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత గృహజ్యోతి పథకం. గృహజ్యోతి పథకంలో ప్రతి కుటుంబానికి ప్రతి కుటుంబానికి వాళ్ళ ఇంట్లో ప్రతి నెల రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. సో ఆ పథకం కనుక మనకి కావాలి అని మనం అనుకుంటే, మనం అప్లై చేయాలి దానికి అని మనం అనుకుంటే ఆ పథకం దగ్గర టిక్ పెట్టుకోవాలి. ఆ తర్వాత చేయూత పథకం. ఈ చేయూత పథకం అంటే మన పెన్షన్ పెన్షన్స్ ఇస్తారనమాట. అంటే నెలకి నాలుగు వేలు, మరియు దివ్యాంగులకైతే అంటే హ్యాండిక్యాప్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళకైతే నెలకి ఆరు వేలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ పెన్షన్కి ఎవరైతే అర్హులో వాళ్ళు ఆ పథకానికి అప్లై చేసుకోవాలి. సో ఈ ఫామ్ని ఎలా ఫిల్ చేయాలి అంటే, ఫస్ట్ అయితే మనం ఎవరు ఎవరు ఆ ఫామ్ని అప్లై చేస్తున్నారో వాళ్ళ ఫోటో అక్కడ పేస్ట్ చేయాల్సి ఉంటుంది. అండ్ వాళ్ళ వాళ్ళ వివరాలు ఇక్కడ కుటుంబ వివరాల దగ్గర ఫస్ట్ దరఖాస్తుదారు వివరాలు అని ఉంటుంది. అంటే ఎవరైతే అప్లై చేస్తున్నారో, ఇప్పుడు ఫర్ సపోజ్ గృహలక్ష్మి అప్లై చేస్తున్న వాళ్ళు మహిళలైనా లేకపోతే వాళ్ళ పేరు రాసుకోవాలి.
లేదు అంటే రైతు బీమా అప్లై చేస్తున్న వాళ్ళు ఎవరైనా పురుషులు ఉంటే వాళ్ళు వాళ్ళ పేర్లు రాసుకొని ఇక్కడ దరఖాస్తుదారు వివరాలు దగ్గర ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళ పేర్లు వాళ్ళ డీటెయిల్స్ రాయాలన్నమాట. సో ఇంటి యజమాని పేరు, దరఖాస్తుదారు ఇంటి యజమాని పేరు ఎవరు, వాళ్ళ పేరు రాయండి. స్త్రీ, పురుషుడు లేకపోతే ఇతరులు, అంటే అప్లై చేస్తుంది ఎవరు, స్త్రీయా పురుషుడా అది రాసుకోవాలి. నెక్స్ట్ కింద మీ క్యాస్ట్ ఉంటుంది, ఎస్సీ అయితే ఎస్సీ అని, ఎస్టీ అయితే ఎస్టీ అని, బీసీ అయితే బీసీ అని, మైనారిటీ అంటే మైనారిటీ అని రాసుకోవచ్చు. లేదు ఓసీ ఇంకా వేరే ఏవైనా ఈబీసీ అలాంటి వాళ్ళు ఉంటే ఇతరుల దగ్గర టిక్ పెట్టుకోండి. సో వాళ్ళ పుట్టిన తేదీ అంటే దరఖాస్తు చేస్తున్న వాళ్ళు బర్త్డే ఏ ఏ రోజైతే పుట్టారో ఆ డేట్ వేసుకోవాలి. వాళ్ళ ఆధార్ నెంబర్ రాయాలి. అలాగే వాళ్ళ రేషన్ కార్డ్ నెంబర్ రాయాలి. ఒకవేళ మీకు రేషన్ కార్డ్ నెంబర్ లే లేదు అంటే రేషన్ కార్డ్ లేదు అనుకుంటే అక్కడ మీరు నిల్ పెట్టుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు, డాష్ పెట్టుకొని వదిలేయచ్చు. వాళ్ళ మొబైల్ నెంబర్ మొబైల్ నెంబర్ కూడా ఆధార్తో లింక్ ఉన్న మొబైల్ నెంబర్ మనం ఇస్తే యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ వృత్తి, వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఈ అప్లై చేస్తున్న వాళ్ళు ఏమైనా వర్క్ చేస్తే మీరు చేసే పనిని కానీ, లేదు ఇంట్లోనే ఉంటే గృహిణి అని కానీ, అలా ఏదైనా మీరు ఏ వర్క్ చేస్తున్నారో ఆ వర్క్ రాయాలి. ఇక్కడ అప్లై చేస్తున్న వాళ్ళ డీటెయిల్స్ రాసిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు అంటే వారి కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు ఏంటి, అప్లై చేస్తున్న వాళ్ళతో వాళ్ళ సంబంధం ఏంటి, కూతురా కొడుకా భర్త భార్య అలాంటి సంబంధాలు ఏంటి, వాళ్ళ వాళ్ళు లింగం అంటే జెండర్ జెండర్ ఏంటి అనేసి రాయాలి. వాళ్ళ అలాగే వాళ్ళ date of birth and Aadhaar number, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరు Aadhaar number, date of birth, పేరు రాయాల్సి ఉంటుంది. దాని తర్వాత మనకి అడ్రస్, సో మీరు ఎక్కడ ఉంటున్నారు, మీ అడ్రస్ ఏంటి, ఆ అడ్రస్ రాసుకోవాలి. సో ఆ అడ్రస్ మనకి ఆధార్ కార్డ్తో మ్యాచ్ అవ్వాలి, మ్యాచ్ అవుతుంటే బెటర్. ఒకవేళ మీరు ఊర్లో ఉండి మీరు ఇక్కడ ఉంటున్నారు అంటే ఇక్కడ అప్లై చేస్తున్నప్పుడు అయితే మీరు ఇక్కడ అడ్రస్ రాసుకోవాలి. సో మీరు ఎక్కడ ఉంటున్నారో ఆ అడ్రస్ రాసుకోవాలన్నమాట. ఇంటి నెంబర్ రాసుకొని తర్వాత గ్రామం, ఏ గ్రామంలో ఉంటున్నారు, మండలం, వార్డ్ నెంబర్, జిల్లా. సో ఈ చిరునామా, ఈ అడ్రస్ మొత్తం రాసేసుకోవాలి. ఇది మొత్తం బేసిక్ డీటెయిల్స్. ఇవి ఫిల్ చేసిన తర్వాత ఈ ఆరు గ్యారంటీలలో మనకి ఏవేవి అప్లై చేసుకోవాలని మనం అనుకుంటున్నామో అక్కడ అవి మాత్రమే మనము ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫర్ సపోజ్ ఓన్లీ ఇప్పుడు ఒకరు మహాలక్ష్మి పథకం ఇంకా ఇందిరమ్మ ఇల్లు, గృహజ్యోతి మాత్రమే అప్లై చేయాలి అని అనుకుంటున్నారు. వాళ్ళు దానికి మాత్రమే ఎలిజిబుల్ అయితే ఆ మూడింటిని మాత్రమే ఫిల్ చేయాలి, మిగతావి మనం వదిలేయచ్చు. సో మహాలక్ష్మి పథకంలో ప్రతి నెల రెండు వేల ఐదు వందల సహాయం కావాలి అంటే అవును అని చెప్పి అక్కడ టిక్ టిక్ మార్క్ పెట్టుకోవాలి ఆ బాక్స్లో. నెక్స్ట్ సిలిండర్ కూడా ఫైవ్ హండ్రెడ్కి కావాలి అని మనం అనుకుంటే అది కూడా మనం అప్లై చేస్తున్నాము అన్నట్టు మనం అక్కడ టిక్ మార్క్ పెట్టుకోవాలి. మనకు ఆల్రెడీ ఉన్న గ్యాస్ కనెక్షన్ నెంబర్ రాసుకోవాలి. ఆ తర్వాత మన సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, అంటే ఏ gas, Indian gas, H P gas, ఇలా డిఫరెంట్ గ్యాస్ సిలిండర్స్ ఉన్నాయి కదా, మనకి ఏ కంపెనీ నుంచి మనకు గ్యాస్ సిలిండర్ ఉందో దాన్ని మనం రాయాలి అక్కడ. ఆ తర్వాత మీరు ఒక సంవత్సరానికి ఎన్ని గ్యాస్ సిలిండర్లు వాడతారు, ఒక మినిమం మినిమంగా మనము ఎన్ని గ్యాస్ సిలిండర్లు ఉపయోగిస్తామో మనకంటూ ఒక అంచనా ఉంటుంది కదా, సో అది రాసుకోవాలన్నమాట. సో ఫర్ సపోజ్ సంవత్సరానికి ఏడు ఎనిమిది అలా గ్యాస్ సిలిండర్లు రాస్తాం కాబట్టి అక్కడ అది రాయాలి. దాని తర్వాత రైతు భరోసా పథకం. సో ఈ రైతు భరోసా పథకానికి వచ్చేసరికి చాలామందికి చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయండి. అంటే కొంతమంది ఇక్కడికి వచ్చి ఉంటున్నారు కానీ ఊర్లో ల్యాండ్ ఉంది. సో అలాంటి వాళ్ళు ఏం చేయాలి అనేసి చాలా ఆందోళనలో ఉన్నారు. సో ఇక్కడ ఏం చేయొచ్చు అంటే మనము ఆల్రెడీ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా మనకు ఒక మాట చెప్పడం జరిగింది. ఏంటి అంటే మీరు ఊర్లో కనుక ఫర్ సపోజ్ అడ్రస్ ఊర్లో ఉంది కానీ మీరు ఇక్కడ ఉంటున్నారు, సో ఊర్లో మనం వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. సో మనమే వెళ్ళి అప్లై చేయాల్సిన అవసరం కూడా లేదు. అక్కడ మన రిలేటివ్స్ కానీ మనకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా ఈ ఫామ్ని ఫిల్ చేసి మన పేరు మీద వాళ్ళకి అక్కడ సబ్మిట్ చేయొచ్చు. సో అలా అయినా చేయొచ్చు. సో రైతు బంధు కూడా మీకు ఎక్కడైతే ల్యాండ్ ఉందో, అడ్రస్ ఇక్కడ ఉన్నా కూడా మీకు ల్యాండ్ ఉన్న దగ్గర మీరు వెళ్ళి అది అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే మీకు తెలిసిన వాళ్ళతో అయినా మీరు అక్కడ అప్లై చేయించుకోవచ్చు. సో ఎలా అయినా చేయొచ్చు అనమాట. సో రైతు భరోసాలో మీరు ఫిల్ చేయాల్సింది ప్రతి ఏటా ఫిఫ్టీన్ థౌజండ్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఎవరు యాక్చువల్ మీరు రైతు అంటే మీ మీ పొలంలో మీరే వర్క్ చేస్తున్నారా, లేకపోతే ఒకవేళ మీరు కౌలుకి వేరే వాళ్ళ పొలంలో కౌలుకి పనిచేస్తే మీరు కౌలు రైతు అనే దాంట్లో టిక్ పెట్టాలి. తర్వాత పట్టాదారు పాస్బుక్ నెంబర్. సో మనకి ల్యాండ్కి పాస్బుక్ ఉంటుంది కదా, సో ఆ పాస్బుక్ పైన ఒక నెంబర్ ఉంటుందన్నమాట. సో ఆ నెంబర్ని మనం అక్కడ ఫిల్ చేయాలి. అలాగే మనం ఏ భూమిని అయితే సాగు చేస్తున్నాం అంటే ఏ భూమిలో అయితే పంట పండిస్తున్నామో ఆ భూమి వివరాలు రాయాలన్నమాట. సర్వే నెంబరు, ఎంత విస్తీర్ణ అంటే ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని ఎకరాలు ఎన్ని గుంటలు ఉంది, సో అవన్నీ మా అవన్నీ ఇక్కడ మెన్షన్ చేయాలి. ఆ తర్వాత వ్యవసాయ కూలీలు వ్యవసాయ కూలీలు ఇది కావాలి అనుకుంటే దీన్ని టిక్ చేయాలి. అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ కూలీకి వెళ్తూ ఉంటారు కదా, పంట పండించేటప్పుడు కూలీలను కూడా పిలుస్తూ ఉంటారు. సో అట్లా కనుక ఎవరైనా కూలీలు ఊర్లలో కానీ వాళ్ళు కూలీలకు వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళు దాన్ని టిక్ చేసుకోవచ్చు అనమాట. సో ఉపాధి హా ఉపాధి హామీ కార్డు నెంబర్. సో ఉపాధి హామీకి ఇంతకు ముందు నుంచే చాలామంది వెళ్తూ ఉండుంటారు. సో వాళ్ళకు ఒక కార్డు ఉంటుంది. సో ఆ కార్డు పైన ఉన్న నెంబర్ని ఇక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఇది రైతు భరోసా పథకంకి ఎవరు దేనికి అర్హులో అది మనం టిక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందిరమ్మ ఇల్లు పథకం. సో ఇందులో ఏంటి, ఇల్లు లేని వాళ్ళు అర్హులైన కుటుంబానికి ఈ ఇందిరమ్మ ఇల్లు పథకం అనేది ఉంటుందన్నమాట. సో ఒకవేళ ఇల్లు నిర్మాణానికి ఎంత ఆర్థిక సాయం కావాలి కావాలంటే టిక్ చేయాలి. నెక్స్ట్, ఒకవేళ తెలంగాణ ఉద్యమంలో ఎవరైనా అమరవీరులు ఉన్నారు అంటే వాళ్ళ వాళ్ళ గురించి కూడా మనం రాయాలన్నమాట. సో అమరవీరుల కుటుంబం అవునంటే టిక్ పెట్టాలి. ఒకవేళ కాదు మనం ఏం అందులో పాల్గొనలేదు అనుకుంటే దీన్ని మొత్తం వదిలేయాలి, ఆ కాలంని వదిలేయాలి. ఒకవేళ పాల్గొంటే దాన్ని టిక్ చేసి ఎవరు పాల్గొన్నారు వాళ్ళ పేర్లు, అంటే పాల్గొని చనిపోయిన వాళ్ళు వాళ్ళ పేరు, వాళ్ళ ఎఫ్ఐఆర్ నెంబర్ అంటే కేసు ఎక్సెట్రా ఉండే ఉంటుంది కదా, సో ఆ ఎఫ్ఐఆర్ నెంబర్ ఏంటి, ఏ సంవత్సరంలో వాళ్ళు చనిపోయారు, డెత్ సర్టిఫికేట్ నెంబర్ ఏంటి, ఇవన్నీ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ అలా మనకి ఏమీ మన ఫ్యామిలీలో ఎవరు ఆ ఉద్యమంలో పాల్గొనలేదు, అలాగే ఎవరు అమరులు అవ్వలేదు అంటే మాత్రం మనం ఆ కాలంని వదిలేయచ్చు. దాని తర్వాత కొంతమంది అంటే అమరులు కావాలి అంటే ఎవరు చనిపోలేదు కానీ ఉద్యమంలో మేము పాల్గొన్నాము అనేసి ఉన్న వాళ్ళు దాన్ని అవును అంటే ఎస్ అని ఇక్కడ టిక్ పెట్టాలి, లేదంటే కాదు దగ్గర టిక్ పెట్టేసి మిగతావి వదిలేయాలన్నమాట. అవును అని టిక్ పెడితే ఒకవేళ అందులో మనకి ఏమైనా కేసు వచ్చిందా అంటే మనం మన పైన ఏమైనా కేసు ఉంటే అప్పుడు ఆ ఎఫ్ఐఆర్ నెంబర్ ఏ ఏ ఇయర్లో మనకి కేసు అయింది అనేది ఇక్కడ రాసుకోవాలన్నమాట. ఒకవేళ జస్ట్ సింపుల్గా పాల్గొన్నాం కానీ కేసు ఏం అవ్వలేదు అట్లాంటప్పుడు మిగతా వదిలేయచ్చు, సింపుల్గా అవును దగ్గర టిక్ పెట్టవచ్చు. ఒకవేళ మన మీద కేసు పడింది కానీ మనం ఏం జైలుకి వెళ్ళలేదు ఏం అవ్వలేదు అంటే సింపుల్గా ఇక్కడ ఎఫ్ఐఆర్ ఒకటి రాసేసి వదిలేయాలి. లేదు అంటే ఏ జైలుకి వెళ్ళామో ఆ ప్లేస్ ఇక్కడ, ఆ జైలు పేరేంటి, మనకి ఏ శిక్ష పడింది, ఏమైనా ఫైన్ పడిందా లేకపోతే రిమాండ్ పడిందా, ఎన్ని డేస్ జైల్లో ఉండాలి అని ఏమైనా శిక్ష పడిందా, సో ఏం పడిందో దాన్ని బట్టి మనం అక్కడ ఫిల్ చేయాలన్నమాట. ఒకవేళ ఇవేం అవ్వలేదు, మనం అసలు ఉద్యమంలోనే పాల్గొనలేదు అంటే సింపుల్గా ఇక్కడ మనకి ఆర్థిక సాయం కోసం టిక్ పెట్టేసి ఇవన్నీ వదిలేయచ్చు. దాని తర్వాత గృహజ్యోతి పథకం, దాంట్లో ఏంటి అంటే ప్రతి నెల కుటుంబానికి అంటే ఒక్కొక్క ఫ్యామిలీకి two hundred units of current అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దానికోసం మనం ఇది అప్లై చేసుకోవాలన్నమాట. సో ఇది అప్లై చేయడం అంటే సింపుల్గా ఇక్కడ మనం టిక్ పెట్టుకోవాలి. సో మనం మనకి ఇది కావాలి అనుకుంటే టిక్ పెట్టుకోవాలి. అది మనము ఒక నెలలో ఎంత విద్యుత్ అనేది కాలుతుంది అంటే ఎంత యూనిట్స్ కరెంట్ కాలుతుంది అనేది మనము ఆ మధ్యలో బాక్సెస్ ఉన్నాయి కదా, జీరో టు హండ్రెడ్ ఒకటి, వంద నుంచి రెండు వందల యూనిట్ల లేకపోతే రెండు వందల యూనిట్ల కంటే ఎక్కువ కాలుతుందా అనేది మనకు ఒక అంచనా ఉంటుంది. ఒకవేళ మనకి తెలీదు అనుకుంటే మన మీ ముందు కరెంట్ బిల్ స్లిప్స్ ఉంటాయి కదా, ఆ బిల్లుల పైన కూడా మనము చూసి అంచనా వేసి రాయొచ్చు అనమాట. సో మీకు ఎంత అవుతుంది నెలకి అను మీరు అనుకుంటే దాంట్లో మీరు టిక్ పెట్టాలి. ఆ తర్వాత విద్యుత్ మీటర్ కనెక్షన్. సో ప్రతి ఒక్క మీటర్కి ఖచ్చితంగా ఒక నెంబర్ అనేది ఉంటుంది, ఒక యూనిక్ నెంబర్ ఉంటుంది. సో ఆ మీ మీటర్ యొక్క నెంబర్ ఏంటి అనేది మీరు రాయాలి ఇక్కడ. ఇది రాసి అది టిక్ చేస్తే మనం ఈ గృహజ్యోతి పథకంకి అప్లై చేసినట్టే. తర్వాత చేయూత పథకం. ఈ చేయూత పథకం అందరికీ ఎలిజిబుల్ కాదు. సో ఎవరైతే ఎలిజిబులో వాళ్ళు మాత్రమే దీంట్లో ఫిల్ చేయాలంట.
సో దివ్యాంగుల దివ్యాంగులు దివ్యాంగులు అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్. ఒకవేళ మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే మీరు ఆ బాక్స్లో టిక్ చేయాలి. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి డాక్టర్ ఇచ్చే సర్టిఫికేట్ ఉంటుందన్నమాట. సో ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్, ఆ సర్టిఫికేట్ పైన ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ అనేది ఇక్కడ రాయాలి. ఒకవేళ మీరు దివ్యాంగులు అయితే అది టిక్ చేసి మీకున్న నెంబర్ని పక్కన రాయాలి. ఒకవేళ మీరు కాదు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఏం కాదు అంటే ఇతరులలో మన మీరు మీకు దేనికి ఈ ఈ చేయూత పథకం కావాలి అనేది మీరు ఇక్కడ మెన్షన్ చేయాలి. వృద్ధాప్యం అంటే ఓల్డ్ ఏజ్ ఏజ్ ఎక్కువైన ఎక్కువైన వాళ్ళు. గీత కార్మికులు గీత కార్మికులు అంటే ఇప్పుడు మనకి బీసీబీ వర్గానికి గౌడ్స్ అనమాట. సో వాళ్ళు తాళ్ళెక్కే వాళ్ళు, తాళ్ళెక్కి కళ్ళు తీసేవాళ్ళు. సో వాళ్ళకి కూడా ఒక సర్టిఫికేట్ ఉంటుంది. సో తాళ్ళు ఎక్కుతున్నట్టు వాళ్ళకు కూడా ఒక మున్సిపల్ వాళ్ళ ఏరియాలో ఒక సర్టిఫికేట్ ఉంటుంది. సో ఒకవేళ మీ మీకు అది ఉండి మీరు దీనికి ఎలిజిబుల్ అయితే మీరు ఇది టిక్ చేసుకోవచ్చు. లేదు డయాలసిస్ బాధితులు అంటే కిడ్నీ ఫెయిల్ అయ్యి రక్తం శుభ్రం చేసుకోవడానికి ప్రతిసారి హాస్పిటల్కి వెళ్ళి డయాలసిస్ చేయించుకునే వాళ్ళు దానికోసం ఇది టిక్ చేసుకోవాలి. లేదు బీడీ కార్మికులు, సో ఇంట్లో బీడీ బీడీలు చేసుకుంటూ జీవనం సాధి సాగించే వాళ్ళైతే ఈ బీడీ కార్మికుల్ని టిక్ చేసుకోవాలి. లేదు ఒంటరి మహిళా జీవన వృద్ధి అంటే ఎవరై మీరు ఒంటరిగా ఒక లైక్ ఒక్కరే ఉండి ఉండుంటే సో ఒంటరి మహిళలు దీన్ని వాళ్ళు కూడా ఈ పథకం కోసం అప్లై చేసుకోవచ్చు. వితంతు అంటే భర్త చనిపోయిన వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. వాళ్ళు ఈ బాక్స్లో టిక్ పెట్టుకోవాలి. లేకపోతే చేనేత కార్మికులు అంటే బట్టలు నేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు కూడా వాళ్ళకి కూడా ఈ ఆర్థిక సహాయం కోసం ఇది టిక్ చేసుకోవచ్చు. ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు అంటే ఎయిడ్స్ డిజీజ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా ఈ ఈ యొక్క పథకాని కోసం ఎలిజిబులే, వాళ్ళు కూడా దీన్ని టిక్ పెట్టుకొని అప్లై చేయొచ్చు. అలాగే ఫైలేరియా బాధితులు, ఫైలేరియా అనే డిజీజ్ ఉన్న వాళ్ళు కూడా ఈ పథకానికి అర్హులే. సో వాళ్ళు కూడా ఇక్కడ టిక్ పెట్టుకొని అప్లై చేసుకోవచ్చు. బీడీ టేకేదారు జీవన వృద్ధి, సో వాళ్ళు కూడా ఈ దీనికి అర్హులే. సో వాళ్ళు కూడా దీంట్లో టిక్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఎవరెవరైతే అర్హులో ఆ బాక్స్లో టిక్ చేసుకొని ఈ చేయూత పథకానికి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఈ ఆరు పథకాలలో మీరు ఏ పథకాలకి ఎలిజిబులో, మీరు వేటికైతే అప్లై చేయాలి అనుకుంటున్నారో వాటిని మాత్రం అప్లై చేసుకొని మిగతావి వదిలే వదిలేస్తే సరిపోతుంది. దాని తర్వాత మనం ఇదంతా అప్లై చేసిన తర్వాత జనవరి సిక్స్త్ లోపు మీ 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 కమ్యూనిటీ హాల్స్ కానీ మీ మీ మున్సిపాలిటీ ఏరియాస్లో కానీ అక్కడికి వెళ్ళి మీరు ఈ ఫామ్ని ఇవ్వాల్సి ఉంటుంది. సో లాస్ట్గా ఈ ఫామ్తో పాటు మనం ఏమేం యాడ్ చేసి ఇవ్వాలి అంటే మీ ఆధార్ కార్డ్ జిరాక్స్, ఎవరైతే అప్లై చేస్తున్నారో వారి ఆధార్ కార్డ్ జిరాక్స్ ఒకటి, అలాగే తెల్ల రేషన్ కార్డ్ జిరాక్స్ ఒకటి ఇవ్వాలి. ఒకవేళ మీకు రేషన్ కార్డ్ లేకపోతే మీరు పెట్టాల్సిన అవసరం లేదు. అక్కడికి వెళ్ళి మీరు చెప్పి మళ్ళీ రేషన్ కార్డ్స్ అప్లై చేస్తున్నారు కొత్తగా, మీరు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఉంటే రేషన్ కార్డ్ జిరాక్స్ అనేది మీరు తీసుకొని పెట్టుకోవాలి. పింక్ రేషన్ కార్డ్స్ ఉన్న వాళ్ళకు ఉన్న వాళ్ళు ఆ జిరాక్స్ పెట్టొద్దు, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే దీంతో అటాచ్ చేసి పెట్టాలి. సో ఈ ఫామ్ మొత్తంని నింపి ఆధార్ కార్డ్ జిరాక్స్ ఇంకా రేషన్ కార్డ్ జిరాక్స్ కూడా దీనికి జతపరిచి అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఆఖరిగా ఇక్కడ ఎవరైతే అప్లై చేస్తున్నారో వారి పేరు, లేదంటే సంత పైన సంతకం, లే ఒకవేళ సంతకం పెట్టలేని వాళ్ళు అయితే వేలిముద్ర పెట్టవచ్చు, ఏదైనా ఒకటి పెట్టుకోవచ్చు. అలాగే కింద వాళ్ళ పేరు, ఏ రోజు మీరు అయితే దీన్ని సబ్మిట్ చేస్తున్నారో ఆ డేట్ వేసి అక్కడ ఇచ్చేస్తే, ఆ డేట్ వేసి మీరు అక్కడ సబ్మిట్ చేయొచ్చు. అక్కడ ఇచ్చిన తర్వాత వాళ్ళు మనం సబ్మిట్ చేస్తున్నాము అన్నట్టు వాళ్ళు మనకు ఒక రిసిప్ట్ ఇస్తారనమాట. సో ఈ కింద ఉంది కదా మనకి ప్రజాపాలన దరఖాస్తు రసీదు అని, సో ఇదే మనకి వాళ్ళు కట్ చేసి మళ్ళీ మన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఫిల్ చేసి మనకి రిటర్న్ ఇస్తారు. అంటే ఈ రిసిప్ట్ ఉంటేనే మనం ఇది అప్లై చేస్తున్నట్టు అనేసి మనకి ఉంటుందన్నమాట. సో మీరు అప్లై చేసిన తర్వాత ఈ ఫామ్ సబ్మిట్ చేసిన తర్వాత ఈ రిసిప్ట్ అనేది జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ కూడా ఈ రిసిప్ట్లో వాళ్ళు మీకు ఫిల్ చేసి ఇస్తారు, వాళ్ళే మీకు ఫిల్ చేసేసి ఈ రిసిప్ట్ మీకు ఇస్తారు. మీ రిసిప్ట్ మీరు జాగ్రత్తగా మళ్ళీ యూజ్ అయ్యేలాగా దాచిపెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఒకవేళ రేషన్ కార్డ్ లేని వారు రేషన్ కార్డ్ని ఎలా అప్లై చేయాలి, అలాగే ఆధార్ కార్డ్ పైన అడ్రస్ కూడా చాలా చాలామంది ఎలా మార్చుకోవాలి అనేసి చాలా క్యూల్లో నిల్చొని అవన్నీ చేస్తూ ఉన్నారు. అదంతా అవసరం లేదు. ఆధార్ కార్డ్ అడ్రస్ అనేది ఎం ఆధార్ యాప్లో ఈజీగా చేంజ్ చేసుకోవచ్చు. సో ఎలా చేంజ్ చేయాలి ఏంటి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే రేషన్ కార్డ్కి కూడా ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేం డాక్యుమెంట్స్ కావాలి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే, యూస్ఫుల్గా అనిపిస్తే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.